Welcome to C J T V Viral Hub. ఈ రోజు మన స్టూడియోలో నళినీ టీచర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి పిల్లల సైకాలజీ అండ్ పేరెంట్స్ యొక్క పెంపకం ఎలా ఉండాలి అనే దాని మీద వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే నళిని గారు. మనం రీసెంట్గా చూసామండి, బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాట. దాంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే పదకొండు మంది పిల్లలు చనిపోవటం. దాంట్లో ఎక్కువ శాతం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపే, ఇరవై లోపు కూడా కొంతమంది ఉన్నారు. సో ఈ క్రమంలో పిల్లలు పెంపకం విషయంలో తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి సంఘటనలు ముఖ్యంగా మనం చూసాం పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారు. ఇంట్లో కనీసం పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా ఆ స్టేడియం దగ్గర రావడం, ఆ తొక్కిసలాటలో మరణించడం జరిగింది. సో దీని మీద మనం యాక్చువల్గా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లలకి ఎటువంటి జాగ్రత్తలు చెప్పాలి అనే దాని మీద మీరు ఒక సైకాలజిస్ట్గా మీరేమంటారు?
ఆ! చాలా అవసరమైన విషయం అండి ఇది ఇప్పుడు. ఎందుకంటే ఆహ్, నిజంగానే ఆ లిస్ట్ చూస్తుంటే ఇరవై ఏళ్ల లోపల వాళ్ళు ఎంతమంది ఉన్నారో, అంటే ఎంత భవిష్యత్తు ఉన్నది వాళ్ళకి, ఎంత తల్లిదండ్రులు వాళ్ళ జీవితాన్ని అంటే ఆ పిల్లల జీవితాలకి ఎంత పెనవేసుకొని ఉండుంటారు, వాళ్ళ బాధ అసలు తీర్చలేనిది మాట ఆ బాధ. అయితే ఇందులో ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఎంతమంది అసలు ఇంట్లో చెప్పెళ్ళుంటారు, ఎంతమంది చెప్పెళ్ళి ఉండకపోవచ్చు. ఒకటి, ఇలాంటి వార్తలు విన్న వెంటనే మనకు అనిపించేది ఏంటంటే ఇప్పుడు ఏ వెళ్ళకపోతే ఏ వాళ్ళు అనవసరంగా అలా వెళ్ళి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు కదా అని. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే సైకాలజీలో పిల్లలు ఒక్కొక్కసారి టీనే అంటే ఒకసారి పిల్లలు టీనేజ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకంటూ వాళ్ళు ఒక హీరో అంటే ఐడియల్ క్యారెక్టర్స్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. అంటే హీరో హీరో వర్షిప్ మాట వాళ్ళకు ఉంటుంది. అది వాళ్ళకి ఇష్టమైన ఫీల్డ్, వాళ్ళకి అభిరుచి ఉన్న ఏ వృత్తి వాళ్ళైతే లేకపోతే ఏ టాలెంట్ వాళ్ళకి సంబంధించి వాళ్ళని వీళ్ళు హీరోస్గా ఆరాధిస్తారు అనమాట. ఇంకా ప్రాణప్రదంగా ఆరా ఆరాధిస్తారు. అందువల్లే వాళ్ళు వేసుకున్నట్టు బట్టలు, వాళ్ళ మేనరిజమ్స్, వాళ్ళు మాట్లాడినట్టు వీళ్ళు మాట్లాడటం, వాళ్ళు ఏవే ప్రొడక్ట్స్ వాడుతుంటే ఆ ప్రొడక్ట్స్ వాడాలని కోరుకోవటం, ఇవి చాలా సహజ సిద్ధంగా ప్రతి పిల్లల్లోనూ మనం చూసే లక్షణం. ఇది అవునన్నా కాదన్నా ఉంటుంది. మనం cinema తారలు అప్పటి నుంచి చూస్తాం కదా, ఫలానా ఫ్యాన్స్ ఫలానా అని.
జరిగింది. అవును అవును అవును
అంతకుముందు తరంలో కవులకి కొంతమంది హీరో హీరో వర్షిప్, కొంతమందికి cinema వాళ్ళు, ఇప్పుడు ఆట ఆటగాళ్ళు, పాటగాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళు వాళ్ళు అని లేదు.
అవును ఆటగాళ్ళ అవును అవును
ఎందుకంటే ఈ సోషల్ మీడియా ప్రపంచం వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు హీరోనే.
అవును
అసలు ఏ పని పాట చేయకుండా ఊరికనే కెమెరా ముందు కూర్చొని గంటల తరబడి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడేవారు కూడా వీళ్ళ దృష్టిలో హీరోనే.
వాళ్ళు కూడా ఫాలోయింగ్ ఉంది, అవును.
వాళ్ళకు కూడా ఫాలోయింగ్, విపరీతమైన ఫాలోయింగ్, చాలా చాలా క్రింజ్ క్రింజ్ కంటెంట్ అంటారు అన్నమాట సోషల్ మీడియాలో. ఒక అంటే అర్థం పర్థం లేకుండా ఒక అసభ్యకరమైన జుగుప్స జుగుప్సాకరమైన ఒక కాంటెంట్ చేసే వాళ్ళు ఉంటారు. మళ్ళీ వాళ్ళకు కూడా ఫాలోయర్స్ ఉంటారు.
వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఫాలోవర్స్.
ఇది ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ హీరో వర్షిప్ ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళని చూడాలి, వాళ్ళని కలవాలి, వాళ్ళని కలవటమే గొప్ప.
ఉమ్.
నీ జీవిత ఆశయం ఏంటి అంటే ఒక్కసారి వాళ్ళని కలిస్తే, ఒక్కసారి వాళ్ళని చూస్తే అనేది వీళ్ళు మైండ్లో బాగా డెవలప్ చేసేసుకుంటుంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఎందుకంటే రోజు వాళ్ళ గురించి ఆలోచించి, రోజు వాళ్ళ గురించి చూసి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒకప్పుడు సచిన్ సచిన్ టెండూల్కర్ అనేవాడు చాలా మందికి ఆరాధ్య దేవుడు.
ఉమ్. అవును.
కానీ వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఎంత వచ్చేది?
ఉమ్.
ఎప్పుడో దూరదర్శన్ ఛానల్లో ఏదో కొంచెం చూపిస్తేనో, లేకపోతే పేపర్లలోనో మ్యాగజైన్స్లోనో ఉన్నంత వరకే.
అవును.
చదివారా, ఆ పేపర్ కటింగ్ కట్ చేసుకున్నారా, ఇంట్లో గోడ మీద అతికించుకున్నారా, లేకపోతే క్రికెట్ ఆడేటప్పుడు తను కూడా సచిన్ టెండూల్కర్లా ఉన్నారా అన్నట్టు అంతవరకే ఉండేది.
ఉమ్, ఉమ్. ఉమ్. అవును.
సోషల్ మీడియా వచ్చేటప్పటికి ఏమైంది ఇప్పుడు అంటే, వాళ్ళు నీళ్ళు ఎలా తాగుతారు, వాళ్ళు ఏ షూ వేసుకుంటారు, మిగిలినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎవరితో కూర్చుంటారు, ఏ రెస్టారెంట్లకి వెళ్తారు, వాళ్ళు వాళ్ళ ఫేవరెట్ ఫుడ్, అంత ఇన్ఫర్మేషన్ ఎక్కువ వచ్చేస్తుంటుంది.
ఆ. అవును. ఉమ్. ఉమ్.
ఇంకా ఏ
ప్రతి ఒక్క మైల్డ్ చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా రావడం, రీల్స్ రూపంలో రావడం.
రీల్స్ రూపంలో రావడం, ఎంత చూసినా ఇంకా అంత రావడం, ఈ వాటికి ఈ ఎడిటింగ్ ఇవన్నీ ఆ మ్యాజిక్స్ అంతా యాడ్ చేసి ఇంకాస్త ఆ మ్యూజిక్ వాటితో ఎన్హాన్స్ చేసేటప్పటికి ఏమవుతుందంటే ఎక్స్పోజర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును. యాడ్ చేసి. ఉమ్. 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 అవును.
అంతకుముందు రోజుకు ఒక news లేకపోతే నెలకు ఒక ఆర్టికల్ చదివే దగ్గర నుంచి మనం ఇలా మనం ఎన్ని రోజుకి ఎన్ని ముప్పై వీడియోలు నలభై వీడియోలు కావాలన్నా వాళ్ళతో చూస్తాం.
ఉమ్.
ఇదేం చేస్తుంది, వాళ్ళ వర్షిప్ని ఇంకా మల్టిప్లై చేసేస్తుంది.
ఉమ్.
దానివల్ల ఒక్కసారి వాళ్ళు ఎప్పుడైనా కనిపించారా, వాళ్ళు ఎక్కడికైనా వస్తున్నారా, వాళ్ళని కలుద్దాము అన్న తాపత్రయం అది కూడా మల్టిప్లై అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఈ పిల్లలు, వీళ్ళంతా పిల్లలనే కాదు, అప్పుడే ఉద్యోగంలో చేరిన వాళ్ళే కానీ వీళ్ళంతా ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఆరాధ్య వ్యక్తులు, వాళ్ళు వచ్చారు అంటే ఏదో దివి నుండి భూమికి దేవతలు దిగి వచ్చారు కాబట్టి ఇప్పుడు మనం వాళ్ళని దర్శనం చేసుకోకపోతే ఈ జీవితమే ఆ వృధా అన్న భావనతో వాళ్ళు అక్కడ రిస్క్ ఏంటి, వెళ్ళొచ్చా లేదా, వెళ్తే మనకి వెళ్తే మనం సాధించే అంత గొప్ప ఆనందం ఏంటి, వెళ్ళకపోతే మనం పెద్ద కోల్పోయేది ఏంటి అనే ఒక ఆలోచన కూడా అంత ఆలోచించరు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఆ. అనేటువంటి. ఉమ్. ఉమ్. అవును.
వెళ్తున్నారు, ఇంకా ఎక్కువ మంది వెళ్తున్నారంటే అంతమంది వెళ్తున్నారు, మనమే మిస్ అయిపోతున్నాం.
ఉమ్. ఉమ్. అది అది అయితే మేడం, ఇప్పుడు ముఖ్యంగా <clears throat> చనిపోయిన వాళ్ళ విషయానికి వస్తే Divyanshi thirteen years, Shivalingu seventeen years, Manoj Kumar eighteen years, Bhumika eighteen years, Chinnaiah nineteen years, Chinmayi nineteen years, Prajwal twenty two years, Sahana twenty one years, Purnachandra twenty five years old, Akshata twenty six years, Devi also reported as Kamakshi Devi twenty nine years. చూడండి, దీంట్లో దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళే తొమ్మిది మంది ఉన్నారు. సో ఈ ఏజ్ గ్రూప్ని బట్టి వీళ్ళ యొక్క మెంటాలిటీస్ కానివ్వండి ఎలా ఉంటాయి, ఇలా జరగడానికి మెయిన్గా జరగకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవును. ఇప్పుడు ఒకటండి, ఈ యువతులు యువ యువతి యువకులు లేకపోతే ఇంత చిన్నవాళ్ళు ఎందుకు వచ్చారంటే ఇది ఐపీఎల్కి సంబంధించిన విషయం కాబట్టి. ఐపీఎల్ ఎక్కువ ఫాలో అవుతున్న వాళ్ళు ఏంటంటే యంగ్స్టర్స్, ఇంకా చిన్నవాళ్ళు ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు కాబట్టి మనం ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువ చూసాం అటెండెన్స్ అనేది.
అవును అవును అవును.
తొక్కిసలాట లేదా వేలాం వెర్రిగా తనకు అభిమానించే వ్యక్తుల కోసం వెళ్ళడం అనేది, లేదా అది పుణ్య ఒక్కొక్కసారి మనం పుష్కరాల్లో కూడా తొక్కిసలాట జరగలేదా?
అవును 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 కుంభమేళ అలాంటి ప్లేస్లో.
కుంభమేళాల్లో జరగలేదా?
అవును అవును
అంతకుముందు మనం గుజరాత్లోనో అక్కడ ఒక మొత్తం ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్ లాంటి దాని మీద వెళ్ళి అది విరిగిపోయి అందరు కూలిపోలేదా?
అవును కూలిపోయింది. అవును అవును
ఇప్పుడు అక్కడ యంగ్స్టర్స్ లేరు, అక్కడ పెద్ద వయస్కులు వాళ్ళు ఉన్నారు.
అవును
కుంభమేళాలు అవి వెళ్ళి అక్కడ ప్రాబ్లం అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అక్కడంతా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు.
అవును
పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏజ్, ఇక్కడ మనం ఈ ఏజ్ గ్రూప్ ఎందుకు చూస్తున్నాం అంటే ఇది ఐపీఎల్ కాంటెక్స్ట్ కాబట్టి చూస్తున్నాం.
ఐపీఎల్ కాబట్టి. ఎస్ ఎస్ అవును అవును
కానీ ఇక్కడ మనం పట్టుకోవాల్సింది ఏంటి, వీటన్నిటిలో కామన్ పాయింట్ ఏంటంటే వేలాం వెర్రితనం.
ఓకే
వేల అంటే మాస్ హిస్టీరిక్గా జరగటం, ఏదన్నా సరే విపరీతంగా జనాలు వెళ్ళిపోవటం, విపరీతంగా అక్కడ ఎంత ఉంటారు, ఎంతమంది ఏంటి అని. అంతకుముందు మనం ఒక చోట బాగా గుంపుగా జనాలు ఉన్నారంటే ఎందుకు వచ్చిందిలే అక్కడ ఏదో గుంపు ఉంది, అనవసరమైన గుంపు ఉంది, మనకి ఎందుకు వచ్చిందిలే ఇక్కడ తిరిగి వెళ్ళిపోయే వెళ్ళిపోవాలి అని ఒక తరం తల్లిదండ్రులు మనకు చెప్పారు.
అవును అవును అవును
అందువల్ల ఒక జనాలు అనవసరంగా గుమికూడు ఉన్నారంటే మన మన బోటి వాళ్ళు ఏదో పనుండి అటు వెళ్తున్నా కూడా ఎందుకు వచ్చిందిలే, ఎవరెవరో తెలియని వాళ్ళంతా గుంపుగా ఉన్నారు, అక్కడ ఏం ప్రమాదం జరగబోతుందో లేదా జరిగిందో మనం ఎందుకు అక్కడ అని అనుకొని తిరిగి వచ్చేసే పరిస్థితిలా ఉండదు. ఇప్పుడు రివర్స్ అయింది సోషల్ మీడియా వల్ల.
అవును
ఎంత పెద్ద పెద్ద ఈవెంట్స్లో మనం కూడా ఒక పార్ట్ అయితే అంత గొప్ప అన్నట్టు. అండ్ వీళ్ళకి ఇప్పుడు వెళ్ళడం వల్ల వాళ్ళకి వచ్చేదేంటి, ఒక్క ఫోటో, మహా అయితే ఒక్క ఫోటో, నేను కూడా వెళ్ళాను.
అవును అవును
సోషల్ మీడియా వచ్చిన తర్వాత చూస్తున్న చాలా పెద్ద ప్రమాదకరమైంది. తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పారని చూ చూసారా, ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాల్సింది ఏంటంటే ఫోన్ మాట్లాడటం వాళ్ళు సోషల్ మీడియాలో భాగంగా ఉన్నప్పటి నుంచి సోషల్ మీడియా ప్రెజెన్స్ అనేది ఏమంత గొప్ప ఫ్యాక్టర్ ఏం కాదు, లైఫ్లో అంత ప్రాముఖ్యత ప్రామాణికత ఉన్న విషయం ఏమీ కాదు అన్న విషయాన్ని వాళ్ళు చెప్పగలగాలి.
అవును
ఒక ప్రైవేట్ లైఫ్ కానీ, ఒక ప్రైవేట్ థింగ్స్ కానీ, లేకపోతే ఎందువల్ల అంటే ఈ ఒక్క ఫోటో వాళ్ళతో కలిసి ఒక ఫోటో దిగటమో, లేకపోతే ఆ ఈవెంట్లో చూసావా నేను కూడా వెళ్ళాను అనే ఒక ఫోటో అది ఆ సోషల్ మీడియాలో పెట్టేసుకోవాలి.
ఓకే అవును ఇక సెల్ఫీ పిచ్చి, సెల్ఫీ దిగేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం
ఇప్పుడు వాళ్ళు చెయ్యాలి, నేను కూడా వెళ్ళాను చూసావా, ఇవాళ నేను కూడా వెళ్తేనే నా అభిమానం ఇక్కడ చాటుకున్నట్టు. ఇక్కడ నేను కూడా అంటే కుంభమేళాలో వెళ్ళి నేను కూడా మునిగితేనే నా పుణ్యము నా భక్తి చాటుకున్నట్టు. ఇవాళ ఆ cinema చూస్తేనే నా అభిమానం చాటుకున్నట్టు, ఇవాళ వీళ్ళని గమ చేస్తేనే నాకు rcb మీద నా ప్రేమ చాటుకున్నట్టు. అన్నీ అలాగా ప్రకటిస్తేనే ఆయన పది మందితో అక్కడ చూపించుకొని ఆ ఆహా ఓహో అనిపించుకుంటేనే దానికి ఒక విలువ ఉన్నట్టు, లేకపోతే విలువ లేనట్టు.
మేడం ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మనం ఒక కుర్రవాడు చనిపోయితే వాళ్ళ పేరెంట్ ఆ యొక్క సమాధి దగ్గర ఆ బొర్లుతూ బాధతోటి ఏడుస్తూ ఉన్నట్టు ఒక వీడియో అందరినీ కలిసివేసేటువంటి ఒక వీడియోని మనం ఈ మధ్య సోషల్ మీడియా చూస్తూ ఉన్నాం టూ డేస్ నుంచి.
అవునండి అబ్బా, అవును అవును.
ఆ వంద కోట్లు సంపాదించారా నీకోసం, ఇంకో వంద కోట్లైనా సంపాదిస్తాను నువ్వు తిరిగిరా అని చెప్పేసి ఆ తండ్రి ఏడ్చే ఏడుపు చూస్తుంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు, మనిషి అన్నవాడు ఎవరైనా కద కదలక మానడు.
అవునవును. అవును.
అటువంటి హృదయ విదారకమైనటువంటి ఇది చూస్తుంటే నిజంగా పేరెంట్స్ ఎలా తయారయ్యారంటే మేడం, ఇప్పుడు నా పిల్లల కోసం ఏమైనా చేస్తాను అనేటువంటి పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు ఐదుగురిని పది నుంచి పది మందిని కలిసే కనేవాళ్ళు ఆ పిల్లలు పేరెంట్స్. సో అలాంటప్పుడు ఏంటంటే ఒక కుర్రవాడికి పొరపాటున హెల్త్ బాగాలేకుండా అయినా కూడా తట్టుకునేటువంటి హృదయం తట్టుకునేవాళ్ళు.
అవును.
అదే ఏదో బ్యాడ్ లక్, దేవుడు నాకు ఇంతే ఇచ్చాడు అనుకుందాం అన్నట్టుగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఉండటం, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, లేదా ఒక అబ్బాయి ఏదో ఒకళ్ళు కానీ లేదా ఇద్దరు కానీ ఉండే పరిస్థితి ఉండటంలో వాళ్ళ యొక్క టోటల్ వాళ్ళకు ఉన్నటువంటి ఆ ప్రేమ కానివ్వండి, వాళ్ళ యొక్క లైఫ్ మొత్తం పిల్లల యొక్క కెరీర్ మీదే పెడుతున్నారు మేడం.
అవును. హ్మ్. అంతే. అవును. అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమైనా అయితే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సో దీన్ని మనం మీరు పేరెంట్స్కి ఏవి ఎటువంటి ఎటువంటి మీరు విషయం చెప్పాలనుకుంటున్నారు ఈ సందర్భంగా?
పేరెంట్స్‌కి పిల్ల పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలకి ఒక వయసు నుంచి రిస్క్ కాలిక్యులేషన్ అనే ఒక స్కిల్ నేర్పించాలండి. నైపుణ్యం ఇది.
ఓకే.
అంటే చిన్నప్పుడు వాళ్ళు సైకిల్ తొక్కుతున్న సైకిల్ సొంతంగా తొక్కడం అప్పుడు జనరల్‌గా పేరెంట్స్ ఏం చెప్తారు? జాగ్రత్త బ్యాలెన్స్ తప్పుతుంది. ఇలా తొక్కితే బ్యాలెన్స్ పోతుంది. ఇలా గుంటలో నుంచి వెళ్ళావంటే పడతావు. లేదు నువ్వు మామూలుగానే తొక్కుతూ ఉన్నావు. సడెన్‌గా ఏదైనా ఒక ఆహ్, పెద్ద వెహికల్ వస్తుంది. అప్పుడు నువ్వు గమనించుకో. సౌండ్ గమనించుకుంటూ ఉండు. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఇట్లాగా అని ఎలా స్కిల్స్ నేర్పితా నేర్పిస్తారు. అంటే ఎంత ఏం ప్రమాదం జరగచ్చు. ఆ ప్రమాదాన్ని ముందే నువ్వు ఎలా పసిగట్టొచ్చు. So, risk calculation. లేదు ఆ ప్రమాదాన్ని నుంచి నువ్వు ఎలా నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు. Risk management. ఇప్పుడు అది చిన్నప్పటి నుంచి ఒక నైపుణ్యంలాగా నేర్పించగలిగితే వాళ్ళలో క్రిటికల్ థింకింగ్ పెరుగుతుంది.
ఓకే.
అంటే ఆలోచన విధానంలో ఆలోచన పరిధి వాళ్ళు పెంచుకోగలుగుతారు. ఆలోచనలో సూక్ష్మత్వాన్ని, పలు కోణాల్లో ఆలోచించే లక్షణాన్ని వాళ్ళు పెంపొందించుకోగలిగితే, ఇప్పుడు ఇలాంటి ఒక సందర్భంలో ఇలా ఒక ర్యాలీ జరుగుతుంది. తర్వాత ఇలాంటి ఒక స్టేడియంలో ఒక ఫంక్షన్ అనుకున్నప్పుడు సుమారుగా పద్దెనిమిదేళ్ల తర్వాత ఒక కప్పు గెలుచుకొని ఒక టీం వస్తోందంటే నీకెంత అభిమానం ఉందో నీ నీ స్థాయి అభిమానం నుంచి వంద రెట్లు ఎక్కువ ఉన్నవాళ్ళు, పది రెట్లు తక్కువ ఉన్నవాళ్ళు అందరికీ కూడా ఇది చూడాలని అనిపిస్తుంది.
అవును.
అంటే సుమారుగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుంది?
అవును. అవును.
ఎంతమంది ఆ స్టేడియం కెపాసిటీ ఎంత? ఎంతమంది వచ్చేస్తారు? ఇప్పుడు నీ అభిమానం ఎంత గొప్ప, నీకంటే పదింతల అభిమానం ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారుగా, అంతకంటే తక్కువ వాళ్ళు కూడా ఉంటారుగా.
అవును.
వీళ్ళు కాకుండా సోషల్ మీడియా వాళ్ళు, వీళ్ళు కాకుండా వీళ్ళంతా ఉంటారు కదా. అంటే ఎంత ఎంత రావచ్చు, ఎటువైపు నుంచి జనాలు వచ్చేసేయచ్చు, గవర్నమెంట్ ఇందులో కాపాడుతుంది, గవర్నమెంట్ కంట్రోల్ చేయగలుగుతుంది. ఎవరికైనా ఒక లిమిట్ ఉంటుంది అంతే.
అవును.
ఎంతమంది ఐదు వేల మంది పోలీసులకి ఐదు లక్షల మంది వస్తే మనకు మామూలుగానే పోలీస్ స్టేషన్లో కేసులు ఎందుకు అవ్వట్లేదు అంటే ఇంత ఏరియాకి ఇంతమంది పోలీసులు ఉంటే మనకి దొంగతనాలు ఇవాళ ఇలాంటివి అరికట్టడమే కుదరట్లా మనకి.
ఐదు వేల మంది పోలీసులు ఏం చేయలేకపోయారు మేడం. ఐదు వేల మంది, ఐదు లక్షల మంది లక్షల మంది వచ్చారు. అవును. అవును.
ఎందుకంటే మనకి పాపులేషన్ ఎక్కువ, సిస్టమ్ తక్కువ, సిస్టంలో ఉన్న జనాలు తక్కువ.
అవును.
మరి అలాంటిది అక్కడ ఎన్ని మొత్తం స్టేట్లోనూ పోలీసులు అందరినీ ఆడ పెట్టదు కదా బెంగళూరు పోలీసు, ఎంతవరకు పెట్టగలుగుతారు?
పెట్టలేరు కదా! అవును.
మ్యాక్సిమం పెడతారు. అంతకు మించి జనాలు అయితే గ్యారంటీగా వస్తారు కదా.
అవును. వస్తారు. అవును.
చిన్న క్యాలిక్యులేషన్ అండి, ఒక అపార్ట్మెంట్ తీసుకుంటేనే ఈ రోజుల్లో ఇప్పుడు బెంగళూరు లాంటి సిటీల్లో ఒక అపార్ట్మెంట్ తీసుకుంటేనే ముప్పై ఫ్లోర్లు ఉన్న అపార్ట్మెంట్లో ఒక్కొక్క ఫ్లోర్లో మీకు పది ఫ్లాట్లు ఉన్నాయి అంటే ముప్పై ఇంటూ పది మూడు వందల ఫ్లాట్లు అక్కడే ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
మూడు వందల ఫ్లాట్లలో ఇంటికి ఒక నలుగురు చొప్పున యావరేజ్ చేసుకున్నా కూడా ఇలా ఈ వేల లెక్క ఇక్కడే తెలుస్తుంది.
హ్మ్. వె వెయ్యి మంది. <chuckles> అవును.
వీంట్లలో పా పావు వంతు లేదా పది ఫ్లాట్ల మంది అయినా వచ్చారని అనుకుందాం. ఇది ఒక ఏరియాలో ఒక గేటెడ్ కమ్యూనిటీ చెప్తున్నా.
వచ్చు. హ్మ్. అవును.
ఈ లెక్కన ఎంతమంది వస్తారు మొత్తం బెంగళూరు పరిసరాల ప్రాంతాల మీద?
<chuckles> అవును. అవును.
ఇలా ఒక ఆలోచన విధానం ఉంటుంది చూసారా, ఇది మనం నేర్పగలగాలి.
Okay.
And what worst can happen, ఎప్పుడు ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్ మేము పిల్లలకి ఇచ్చే ట్రైనింగ్స్లో కూడా చెప్తాం.
హ్మ్. హ్మ్.
What worst can happen, ఎంత వర్స్ట్ సిచ్యువేషన్ ఏం అవ్వచ్చు ఈ విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అన్నిటికీ, ఇది పాజిటివ్ వాటికి ఉపయోగపడుతుంది, నెగిటివ్ వాటికి కూడా. అంటే పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్ అని టెన్షన్ పడిపోతూ ఉంటారు, అలాంటి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు కూడా చెప్తాం what వర్స్ట్ మాక్సిమం ఏమవుతుంది, ఫెయిల్ అవుతాం.
హ్మ్. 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 ఫెయిల్ అయితాం. ఫెయిల్ అవుతే ఏమవుతుంది?
ఫెయిల్ అయితే ఏమవుతుంది, మ్యాక్సిమం ఏమవుతుంది, ఓ సంవత్సరం వేస్ట్ అవుతుంది.
ఆ! ఆ! హ్మ్. అంతే కదా! హ్మ్.
దీనికోసం నువ్వు జీవితం పోగొట్టుకోవాలి. ఇది దానికి ఎలా పాజిటివ్గా ఉపయోగపడుతుందో దీనికి కూడా అలాగే ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వరస్ట్ ఏమవుతుంది, వరస్ట్ ఏమవుతుంది, జనాలు అసలు బయటికి వెళ్ళలేక కిక్కిరిసిపోయి గేట్ల దగ్గర తొక్కుకుపోయే పరిస్థితి వచ్చింది.
హ్మ్. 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 పరిస్థితి వస్తుంది. హ్మ్.
అక్కడ నువ్వు మధ్యలో ఉన్నావంటే నీ ముందు మూడు లైన్లలోనో వెనక పది లైన్లలో జనాలు ఉంటే నీకు వద్దని అనుకుంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి కూడా నీకు అవకాశం ఉండదు.
హ్మ్. హ్మ్. అ అవకాశం ఉండదు. అవును.
పాయింట్ ఏంటంటే నువ్వు అక్కడే చూడాలనే నుంచున్నావని కాదు, కొంతమందికి అర్థమైపోతుంది, అరగంటకో గంటకో గంటన్నరకో అర్థమైపోతుంది, అబ్బో పరిస్థితి కష్టంగా ఉంది ఇక్కడ, అన్కంట్రోలబుల్గా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పుడు వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలన్నా కూడా బయటికి రాలేని పద్మవ్యూహ పరిస్థితి వస్తుంది.
వెళ్ళిపోయే పరిస్థితి. అవును.
ఇలా రిస్క్ మేనేజ్మెంట్ వాళ్ళకి, రిస్క్ క్యాలిక్యులేషన్ అనే స్కిల్ని వాళ్ళకి మనం చిన్నప్పటి నుంచి కూడా ఒక్కొక్క దశలో రకరకాల పరిస్థితుల్లో మనం నేర్పించగలగాలి.
హ్మ్.
ట్రైన్ ఎక్కుతున్నారు, what worst can happen, train start అయ్యే స్టార్ట్ అయ్యే లోపలే మనం భోగి లోపల ఉండాలి.
హ్మ్. హ్మ్.
బయలుదేరుతున్నప్పుడు ట్రైన్ దగ్గర ఉండకూడదు. బయలుదేరుతున్నప్పుడు ఎప్పుడు ఉంటావు, లాస్ట్ మినిట్లో ఏదో ప్లాట్ఫామ్ మీద కొనుక్కోవాలని అనుకున్నప్పుడు. అప్పుడు అలా ప్రతి పరిస్థితుల్లో కూడా What worst can happen, అక్కడ ఉన్న ప్రమాదాన్ని అరికట్టడానికి, prevention is always better than cure.
హ్మ్. హ్మ్.
ఆ ప్రమాదాన్ని, యాక్సిడెంట్ని అరికట్టడానికి మనం ఏమి చెయ్యాలి, ముందుగా మనం ఏమి చేసుకోవాలి, ఇలాంటి స్కిల్గా మనం ఆలోచన విధానాన్ని వాళ్ళు నేర్పగలిగితే మాత్రం కనీసం ఇలా వాళ్ళు ఆలోచించగలుగుతారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మనం మొన్న ఈ మధ్య కూడా చూసాం. ఈ ఫస్ట్ డే రిలీజులకి వాటికి వెళ్ళడం, వీటిలో కూడా థియేటర్లలో పైత్యం ఉన్న వాళ్ళు క్రాకర్స్ తీసుకొచ్చి పేల్చడ కాల్చడాలు ఇలాంటివన్నీ చేస్తున్నారు.
అవును. ఆ! యాహ్! హ్మ్. హ్మ్. కాల్చడం. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు వెళ్తాననుకునే పిల్లలకి నువ్వు వెళ్తావు, నువ్వు చక్కగానే పద్ధతిగానే నువ్వు వెళ్తావు, ముగ్గురు నలుగురు మీరు వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, వస్తారు.
హ్మ్.
కానీ నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉందంటే లేదు.
హ్మ్.
అలాంటి తింగరగాళ్ళు, అలాంటి పైత్యమున్న వాళ్ళంద వాళ్ళు వాళ్ళకే కాదు మొత్తానికి ప్రమాదాన్ని గురి చేయగలుగుతారు.
అవును.
వాడెలా బిహేవ్ చేయాలో నీ కంట్రోల్లో ఉందా? లేదు. నీ కంట్రోల్లో ఏముంది?
హ్మ్.
ఈ రిస్క్ని క్యాలిక్యులేట్ చేసి నీకు అవసరమా లేదా అనేది నువ్వు క్యాలిక్యులేట్ చేసుకోవడం అనేది ఉంటుంది.
హ్మ్. దీన్ హ్మ్.
లాస్ట్ బట్ not least ఒక్క పాయింట్, చాలా మంది ఈ పిల్లలు ఇక్- ఇలా చే ఇలా కోరుకునే పిల్లలు తల్లిదండ్రులు తల్లిదండ్రులతో వాదించేది ఏంటంటే అండి, ఏ అందరు వెళ్ళడం లేదా, నువ్వే ఇలా చెప్తున్నావు, అందరు వెళ్ళడం లేదా?
ఆ! మేడం.
ఇది చాలా మంది <laughs> తల్లిదండ్రులు మా దగ్గర ఎక్స్ప్రెస్ చేస్తుంటారు.
అవును. అది కాకుండా ఇంకోటి కూడా మేడం, అదే మేము అడుగుదామన్నా, పేరెంట్స్ కంటే పిల్లలు మాకే ఎక్కువ తెలిసేటువంటి ఫీలింగ్లో నైంటీ పర్సెంట్ ఉండాలండి.
ఆ, ఉమ్,
ఎందుకంటే మీ జనరేషన్ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ టెక్నాలజీ వేరు, మాకే మీకంటే ఎక్కువ తెలుసు అనేటువంటి పిల్లలు ఎక్కువ అయ్యారు ఈ మధ్య.
ఆ, అవును అవును అందరు వెళ్ళడం లేదా, ఆ, అందరికీ అవ్వట్లేదా, అందరు ఇలాగే ఆలోచిస్తున్నారా క్వశ్చన్ ఇప్పుడు.
చెప్పండి.
కరెక్టే. ఇప్పుడు ఐదు లక్షల మంది చేరారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు?
పదకొండు మంది కదా.
పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. మీరు ఇప్పుడు వీళ్ళు చెప్తున్న వాదన ప్రకారం రేషియో ఐదు లక్షలకి పదకొండు మంది అంటే చాలా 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 తక్కువ రేషియో.
పర్సంటేజ్. అవును,
అయితే మన పదకొండు ప్రాణాలు పోవడానికి ఇది న్యాయం జరిగినట్టేనా?
న్యాయం న్యాయం. అవును, ఆ ప అవును.
కాదు కదా. అక్కడ మీ ప్రశ్నకి సమాధానం, ఆయన ఎట్లా పడి ఆ దాని మీద దొర్లి ఏడుస్తున్నారో చూడండి.
అవును.
ఒక్క వ్యక్తి పోయినా కూడా ఆ ఒక్క పిల్లాడు పోయింది, ఆ మొత్తం జీవితాలకి, వాళ్ళ ఆలోచనకి, ఆ తండ్రి బతుక్కి అన్నిటినీ ప్రశ్నార్థకం చేసింది.
ఎఫెక్ట్ అవుతుంది. అవును.
ఈ చనిపోయిన వాళ్ళలో కొత్తగా సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరి ఇంకా ఇప్పుడిప్పుడే ఉద్యోగంలో చేరుతున్న ఒక మహిళ ఆమె ఉన్నది, అబ్బాయిలు ఉన్నారు. అతను ఎవరో పుట్టినరోజు నాడు తన పుట్టినరోజుకి ముందు rcb ఇలా గెలిచింది, ఇదే తనకి పెద్ద బర్త్డే గిఫ్ట్ అని భావించి సంబరాలు జరుపుకున్న అతను ఉన్నాడు. అతను ఆ బర్త్డేకి బతికిలేడు, చనిపోయి ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఈ పదకొండు మంది జీవితాలు, పదకొండు వాళ్ళ పదకొండు అనేది ఇది సంఖ్య కాదండి, ఇది పదకొండు జీవితాలు పోతే పదకొండు జీవితాలతో కుటుంబాలు ముడిపడి ఉన్నాయి.
కుటుంబాలు ముడిపడి ఉన్నారు. అవును.
ఓ తల్లి, ఓ మాతృత్వం అక్కడ ఉన్నది, తండ్రి ఎన్ని ఆశలు అనుకుంటారు చిన్నప్పటి నుంచి, వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఒక్కో రోజు ఒక్కో రోజు వాళ్ళు ఒక్కొక్క దశ మారుతుంటే ఆ తండ్రి జీవితం, తల్లి జీవితం, వాళ్ళ తోబుట్టువుల జీవితం వాళ్ళకి ఎంత పెనవేసుకుపోయి ఉంటుంది.
ఆశలు.
ఈ నెంబర్, దీనికి నెంబర్ ఉందా అసలు?
అవును.
దానికి ఓ నెంబర్ వేయగలిగితే అది ఐదు లక్షలు అనే నెంబర్కి కొన్ని వేల కోట్ల సంఖ్యలు ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఇంతమంది వెళ్ళడం లేదా, అక్కడ అక్కడ జరుగుతాయి అనే లాజిక్ దీనికి పనికిరాదు. ఎందుకంటే నీ జీవితం నీ తల్లిదండ్రులకి చాలా గొప్ప, వాళ్ళెవరికో గొప్ప కాదు. వాళ్ళెవరే ఉంది అయ్యో ఇంత దానికి చింతిస్తున్నాము, పోయిన కుటుంబాలకు మేము ఎక్స్గ్రేషియా ఏదో ఇస్తామని అంటారు, అయిపోతుంది. కానీ వాళ్ళ జీవితాలు ఏం మారవు. రేపటి నుంచి ఎల్లుండి నుంచి వాళ్ళు ఒప్పుకున్న మ్యాచ్లు వాళ్ళు ఆడాల్సిందే, వాళ్ళు ఒప్పుకున్న అడ్వర్టైజ్మెంట్లు వాళ్ళు చేయాల్సిందే, వాళ్ళ వర్క్ అది, వాళ్ళు ఏం కాదనలేరు.
అవును. అవును.
కానీ నీ తల్లిదండ్రుల జీవితము, నీ తోబుట్టువుల జీవితం, నీతో పునవేసుకున్న వాళ్ళ జీవితం మాత్రం స్తంభించిపోతుంది, అర్థం లేకుండా పోతుంది. వాళ్ళు ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళు ఫేస్ చేసే ట్రామా, డిప్రెషన్లో నుంచి వాళ్ళు ఇంకా బయటికి రా వస్తారా లేదా అన్న దానికి కూడా అసలు గ్యారంటీ లేకుండా అయిపోతుంది. సో ఈ స్టాటిస్టిక్స్ మాత్రం ఇది ఆ లాజిక్కి సంబంధించిన విషయం కాదు. ఖచ్చితంగా అంత తెలివే ఉపయోగించగలిగితే మాత్రం రిస్క్ అవసరమా లేదా, వెళ్ళిపోతే నాకు వచ్చే అంత మహదానందం ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, అంతగా నీకుంటే నువ్వు లైఫ్లో బాగా చదువుకొని బాగా సెటిల్ అయ్యి నువ్వు వాళ్ళతో వర్క్ చేయగలిగే స్థాయి ఉండు, యాజ్ ఎ ప్రొఫెషనల్ మీట్ అవ్వు.
స్థాయికి వెళ్ళాలి. అవును. అవును.
నువ్వు విరాట్ కోహ్లీని యాజ్ ఎ ప్రొఫెషనల్ మీట్ అయ్యి ఉండు. నువ్వు ఒక కంపెనీకి ఒక ఒక ప్రముఖమైన స్థాయిలో ఉంటే నువ్వు నీ కంపెనీ బ్రాండ్ అంబాసిడర్గా ఆయన సైన్ చేయగలిగితే అప్పుడు నువ్వు సైనింగ్ అథారిటీగా నువ్వు కలిసి కలువు.
అవును.
అది కదా గొప్ప విషయం.
అవును కదా.
అలా గొప్ప అది ఉంటే అసలు ఈ లక్షల మందిలో ఒక లెక్క ఏముంది?
అవును.
అలా కలిస్తే వాళ్ళు నీ నువ్వు వచ్చావంటే వాళ్ళు నిలబడతారు, వాళ్ళు వచ్చారంటే నువ్వు నిలబడగలిగిన పరిస్థితి.
Yes.
సో ఉంటే అలాంటి ఆస్పిరేషన్స్ పెట్టుకుని తప్ప లక్షల్లో కోట్లలో వెళ్ళి చెయ్యి ఊపినంత మాత్రాన, అన్నా అనేసినంత మాత్రాన, ఆడియో ఫంక్షన్లకి నువ్వు థియేటర్లకి వెళ్ళేసినంత మాత్రాన ఏ అభిమానం ఉండదు వాళ్ళకి, అసలు రిజిస్టర్ కూడా అవ్వరు.
ఉండదు. అవును, yes madam, thank you madam. ఇది నళిని గారు, నళిని టీచర్ గారు చెప్పేటువంటి విషయాలు ఏదైతే ఉందో ఇప్పుడు బెంగళూరు స్టేడియంలో, చిన్నస్వామి స్టేడియంలో జరిగినటువంటి తొక్కిసలాట, చనిపోయిన వాళ్ళ గురించి పేరెంట్స్ కానివ్వండి, అదేవిధంగా పిల్లలు కానివ్వండి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ యొక్క సెలబ్రిటీస్ మీద ఉన్న క్రేజ్ అనేది ఒక లిమిట్ అంటూ ఉండాలి, వాళ్ళని చేరే స్థాయి, చేరే మార్గం అనేది డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి చాలా చక్కగా వివరించారు. ఇంకో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి C J T V viral hub.